కొత్తగూడెం వాసి మొక్కల రాజశేఖర్ కు నరేంద్ర మోదీ అభినందనలు. పర్యావరణ పరిరక్షణలో భాగంగా ఒక వెయ్యి ఐదు వందల రోజులుగా నిరంతరం మొక్కలు నాటుతున్న భద్రాద్రి కొత్తగూడెం జిల్లాకు చెందిన కొట్టూరు నూర్వి రాజశేఖర్ ను మన్ కీ బాత్ కార్యక్రమంలో ప్రధాని మోదీ ప్రత్యేకంగా అభినందించారు. ఏక్ పేడ్ మా కే నామ్, తల్లి పేరిట ఓ మొక్క కార్యక్రమం విజయవంతంగా సాగుతోందని అన్నారు. లక్ష్యానికి మించి మొక్కలు నాటి సరికొత్త రికార్డులు సృష్టించారని ప్రధానమంత్రి మోదీ కొనియాడారు. ఈ సందర్భంగా జిల్లాలోని పలువురు ప్రముఖులు మొక్కలు రాజశేఖర్ కు అభినందనలు తెలియజేశారు.
మా గౌరవ సీఎండి గారు గుర్తించి, అలాగే జిల్లా కలెక్టర్ గారు గుర్తించి, తర్వాత ఈ రోజున స్వయాన మన దేశ ప్రధాని నరేంద్ర మోడీ గారు వారు వీరి పేరుని ప్రస్తావించడం నిజంగా మాకు సింగరేణికి, సెంట్రల్ వర్క్షాప్కి దక్కిన గౌరవంగా మేము భావిస్తున్నాము. మరి ఈ సందర్భంగా వారిని మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను.